హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ komali Srikanthని. మా ఖాళీ స్థలంలోని గోంగూర మొక్కలు ఉన్నాయి చూడండి. మా ఖాళీ స్థలంలో గోంగూర మొక్కలు చూడండి, ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తున్నాయో. గోంగూర అంటే ఎంతమందికి ఇష్టమండి? మా గార్డెన్లో గోంగూర చాలా ఫ్రెష్గా ఉంది కదండి.
గార్డెన్లో గోంగూర విత్తనాలు వేసాను. గోంగూర ఎంత చూడముచ్చటంగా ఉందో చూడండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడితో వీడియో ఎండింగ్ చేస్తున్నాను.
గోంగూర అంటే పుల్ల పుల్లగా గోంగూర వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా ఫ్రెండ్స్.
Thank you for watching.
ఓకే, చాలామంది నేను ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు అని అంటున్నారు కదా, నాకు చిన్నపిల్లలతో కుదరట్లేదండి. త్వరలోనే ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ నా షార్ట్స్, మంచి మాటలు, కామెంట్స్ని చూస్తూ అందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఆకు ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది గోంగూర. మన గార్డెన్లో మొక్కలు గ్రీన్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి కదా. గ్రీన్ ఆకు రోజు తింటే ఎంత అందంగా ఉంటుంది.